నీది మంచి అదృష్ట జాతకం, నీకు మంచి భవిష్యత్తు ఉంది. కానీ కొన్నాళ్ళు గడ్డు కాలం, ఆ తరువాత అదృష్ట దేవత నిన్ను వరిస్తుంది.
అది తెలుస్తూనే ఉంది. ఎప్పుడు వరిస్తుంది?
ఉండు ఉండు, కూర్చో, నన్ను చదవనే. నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేస్తారు.
అసలు నేను ఎవరినైనా నమ్మితే కదా.
అబ్బా చదవనేవయ్యా, నీకు కావలసిన వాళ్ళతోనే కలహాలు వస్తాయి. అందుకని కొన్నాళ్ళు ఎవరి జోలికి పోకుండా ఉండటం మంచిది.
ఎవరి జోలికైనా మనం ఎందుకు వెళ్తామండి, మన జోలికే ఎవరైనా వస్తారు. అది సరే, అదృష్ట దేవత అంటూ చదవటం ఆపేశారు. ఆ తర్వాత ఏమిటో చదవండి.
నీది మంచి అదృష్ట జాతకం, అదృష్ట దేవత నిన్ను వరిస్తుంది.
ఎప్పుడు వరిస్తుంది? ఆవిడకి ఏమిటి అవసరం? మర్చిపోయినా మర్చిపోవచ్చు. అందుకని ఆవిడ వరించేదాకా నోరెళ్ళ పెట్టుకుని కూర్చోవడం కంటే ఓ పని చేస్తే
ఏం చేస్తావు?
ఆవిడనే వరిస్తాను.
అమ్మమ్మ, ఆవిడికి గనక కోపం వస్తే పళ్ళు రాలగొడుతుంది.
ఏ అదొకటా? అయితే ఆవిడ వరించేదాకా ఓపిక పట్టి వెయిట్ చేయటమే మంచిదంటావు.
అదే కదా మరి చిలక జోస్యం.
ఓ చిలక చెప్తే తప్పకుండా ఒప్పుకోవాలి. ఏం చేద్దాం రా, వెయిట్ చేద్దాం, మన అవసరం. వస్తామండి, రండి.
అమ్మాయి, అన్నయ్య వచ్చాడంటే.
ఇంకా రాలేదమ్మా.
ఎక్కడికి వెళ్ళాడు వీడు? పొద్దున అనగా వెళ్ళాడు, ఇంతవరకు అంతూ పంతూ లేడు.
అడుగో వస్తున్నాడు.
ఎక్కడికి వెళ్ళావురా? నిన్నే మాట్లాడవే.
బాబా, నన్ను డిస్టర్బ్ చేయకే, నాకు పెద్ద సమస్య వచ్చి పడింది. ఏం చేయాలో తోచ తెస్తున్నాను.
ఏమిట్రా అంత పెద్ద సమస్య?
ఏమిటన్నయ్య అది?
ఇలా రా, కూర్చో కూర్చో. ఇలా రా లక్ష్మి, కూర్చో. అమ్మా, ఇక మన కొద్ది రోజులే గడ్డు కాలం. ఆ తర్వాత అదృష్ట దేవత నన్ను వరించబోతోంది. మనం లక్షాధికారులు అయిపోతాం.
ఒరేయ్, అట్ట గాల్లో మేళ్ళ కట్టకూడదురా.
కట్టుకుంటే ఏ పెట్టుబడి లేని వ్యాపారం, అది నేను కట్టుకుంటే నీకెందుకయ్యా?
కష్టపడి సంపాదించాలరా, కష్టపడి.
అయినా నేను ఎక్కడ లక్షాధికారిని అయిపోతాను, నీ కడుపు మంట.
నువ్వు ఊహించుకోవడమే కాని ఉన్నట్టుండి లక్షలు ఎక్కడి నుంచి ఊడిపడతాయిరా?
చెప్పలేమమ్మా, కాలం మారింది. మీ రోజుల్లో ఎవరైనా లక్షాధికారి కావాలంటే ఏళ్ళు పట్టేది. ఇప్పుడు అలా కాదు, ఎందుకు పరికరాన్ని చవట కూడా తెల్లారిసరికి లక్షాధికారి అయిపోతున్నాడు. అదృష్టం కలిసి వస్తే అంతేనమ్మా, ఉప్పెల్లా వచ్చి పడుతుంది. మొన్న దివిసీమలో ఉప్పున వచ్చింది, చెప్పొచ్చిందా? ఇది అంతే.
సిరితా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ సలిలము భంగిన్. కొబ్బరి బొండంలోకి నీళ్ళు ఎలా వచ్చినాయి? ఇది అంతే. అందాక ఎందుకమ్మా, మన ఊళ్ళో సారా కొట్టు సాంబయ్య మన కళ్ళ ముందే మొన్నటిదాకా సారా అమ్ముకున్నాడా? ఎలక్షన్లో నిలబడ్డాడు, గెలిచాడు, ఎమ్మెల్యే అయ్యాడు. మన కర్మ కాలితే రేపో మాపో మినిస్టర్ కూడా అయ్యేటట్టున్నాడు.
ఏడ్చాడు. సారా అమ్మి సంపాదించింది కూడా సంపాదనేనా?
ఇప్పుడు ఇలాగే అంటావు. రేపు పొద్దున వాడు మినిస్టర్ అయ్యి మన ఊరు వస్తే ముందుగా వాడి కాళ్ళ మీద పడి దండేసేది నువ్వే.
పోరా.
ఇంతకీ నువ్వు అనేదేమిట్రా?
ఏం లేదమ్మా, ఒక్కసారిగా మనకు లక్షలు వచ్చాయనుకో, వాటిని ఏం చేయాలని ఆలోచించుకునే టైం అప్పుడు ఉండదు. అందుకని ఇప్పటి నుంచి ఒక ప్లాన్ వేసుకోవాలి. ముందుగా ఇల్లు పీకేసి ఒక పందిరి వేసేస్తే.
పందిరా?
పందిరి కాదమ్మా, మేడ కట్టేద్దాం. మేడ.
ఈ పల్లెటూళ్ళ మేడ ఎందుకన్నయ్య?
అవునవును, అది పాయింటే. పల్లెటూళ్ళ కడితే ఏమొస్తుంది, బస్తీలోనే కట్టాలి మేడ. అవును, అంత పెద్ద మేడ కట్టిన తర్వాత చిన్న ఫియట్ కారైనా ఉండాలా?
ఉండాలి కదా.
అవును, కారు కొనేద్దాం, ఆ తర్వాత నీ పెళ్లి. ఆగాకు, కారు కొన్న తర్వాత నీ పెళ్ళ, నీ పెళ్ళి అయిన తర్వాత కారు కొనాలా? ఉండరా, వస్తున్నాను, ఉండరా.
ఎక్కడికి రా?
నాకు అర్జెంట్ పని ఉందమ్మా, ఎప్పుడు వస్తా.
ఏమిటే వీడికంత అర్జెంటు పని?
కబడ్డీ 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 కబడ్డీ.
అన్నయ్య, అన్నయ్య, స్టోర్కి పంచదార వచ్చిందంట, అందరూ వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
ఏమిటి?
అమ్మ నిన్ను కూడా వెళ్ళి తీసుకురమ్మంది.
రేషన్ కార్డు డబ్బులు తెచ్చావా?
ఆ, సంచి కూడా తెచ్చాను.
అక్కడ పెట్టేళ్ళు. కబడ్డీ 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 కబడ్డీ.
అన్నయ్య, ఆలస్యంగా వెళ్తే పంచదార అయిపోతుంది. నీతో చెప్పలేదని అమ్మ నన్ను తిడుతుంది. ముందు వెళ్తావా లేదా? అన్నయ్య,
నీకేమైనా బుద్ధి ఉందా?
కబడ్డీ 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 కబడ్డీ
పంచదార స్టాకు లేదు, అప్పుడే అయిపోయిందా?
ఏ పంచదార స్టాక్ లేదని బోర్డు పెట్టేశావేంటి?
చూడు మోహన్, అంతా మోసం. కొట్టు తీసి అరగంట కూడా కాలేదు.
పట్టుమని 25 మందికి కూడా ఇవ్వలేదు, అప్పుడే స్టాక్ లేదని బోర్డు పెట్టేశాడు.
తాళాలి.
ఎందుకు?
లోపల చూడాలి.
లోపల చూడడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు? ఎంతమందికి ఇచ్చావు నువ్వు పంచదార?
అవును, ఎంతమందికి ఇచ్చావు?
ఎట్టా అయిపోయింది?
ఆ ప్రశ్నలన్నీ స్టోర్ ప్రెసిడెంట్ గారిని అడగండి, నాకేం తెలియదు.
రమ్మనయ్య, మీ ప్రెసిడెంట్ ని ఆయన అడుగుతాం.
అరుగు ఆయనే వస్తున్నారు.
ఏమిటి ఏమిటి గొడవ?
చూడండి సార్, పంచదార అయిపోయిందంటే గొడవ చేస్తున్నారు వీళ్ళు.
ఏరా
చూడండి సార్, పంచదార స్టాక్ ఉంచుకుని లేదని బోర్డు పెట్టేశాడు. అసలు పంచదార స్టాక్ ఎంత వచ్చింది, ఎంతమందికి ఇచ్చారు, ఎట్ట అయిపోయింది?
ఈ ప్రశ్నలన్నీ అడగడానికి నువ్వెవడవా? పంచదార స్టాక్ లేదు, నీకు దిక్కున్న చోట చెప్పుకో బాబా.
అంతేనా?
అంతే. ఇంకా అదే పనిగా ఇక్కడ అల్లరి చేశావంటే పోలీసులకు రిపోర్ట్ చేసి నిన్ను జైల్లో తోయిస్తాను. జాగ్రత్త, పదండి.
రండిరా, కలెక్టర్ రిపోర్ట్ ఇద్దాం.
ఏం ప్రయోజనం రా, వచ్చిన సరుకంతా సక్రమంగా కార్డుల మీద పంచిచ్చేసామని దొంగ లెక్కలు రాసి చూపిస్తారు.
అయితే మనకు మోక్షం లేదా?
లేదురా బాబు, డబ్బును వాడు ఏం చేసినా చెల్లుతుంది.
అయితే మనకి పరమాత్ముడే దిక్కు.
అమ్మా, అమ్మా లక్ష్మి.
ఏమిట్రా కేకలు?
ఏమిటన్నయ్య అది?
ఏమిటో చెప్పుకో చూద్దాం.
చెప్పనా? పండక్కి కొత్త బట్టలు.
అరే ఎలా తెలిసింది?
నాకు తెలుసు.
ఇదిగోనమ్మా.
బాబు, నాకు జరీ పంచి తెచ్చావా?
అమ్మా, ఎలా ఉంది చీర?
చాలా బాగుందమ్మా, పెళ్లి కూతుర్లా ఉన్నావు.
అన్నయ్య, మా ఇద్దరికి బట్టలు తెచ్చావు, పండక్కి నీకేవి కొత్త బట్టలు? ఏ అన్నయ్య మాట్లాడవి?
అమ్మా, నువ్వు కొత్త బట్టలు కట్టుకుంటే నేను కట్టుకున్నట్టే కదమ్మా.
అరే మోహన్, ఎందుకు రా దాస్తావు? ఉన్న సంగతి వాళ్ళకి చెప్పక.
నువ్వు ఉండు బాబాయ్.
ఏమిటండి?
ఏం లేదమ్మా, వాడి జేబులో ఉన్న డబ్బు మీ ఇద్దరు బట్టలకే సరిపోయింది.
ఏమిటి లక్ష్మి అది?
చెప్పుకో చూద్దాం.
ఏమిటమ్మా అది?
నాకు తెలీదురా. నువ్వు కుట్టావా అమ్మా?
అవునమ్మా. ఎలా ఉన్నాయి? బాగున్నాయి అన్నయ్య?
కొడుకు తల్లికి అన్న చెల్లికి బట్టలు ఇవ్వటం గొప్ప కాదమ్మా, చెల్లెలు అన్నకి బట్టలు ఇవ్వటం చాలా గొప్ప. నీ అన్న మీద నీకున్న అనురాగాన్ని నేను బతుకున్నాళ్ళు భద్రంగా దాచుకుంటాను.
ఒరే మోహన్, ఈడొచ్చిన ఆడపిల్లని ఎన్నాళ్ళు ఇలా ఇంట్లో అట్ట పెట్టుకుంటావురా?
ఏడు బాబాయ్, పెళ్ళంటే మాటలా, డబ్బు కావాలి కదా.
కాస్తో కూస్తో చదువుకున్నావుగా, ఏదో ఉద్యోగం చూసుకోరాదు?
ఈ పల్లెటూళ్ళలో ఏ ఉద్యోగం చేయమంటావు? పోనీ ఏ బస్తీకైనా పోదామంటే మా అమ్మ ఒప్పుకోవటం లేదు. మా ఇద్దరిని కూడా తీసుకెళ్ళరా అంటోంది. ఏ సంపాదన లేకుండా ఇంతమందిని టౌన్లో పోషించడం అంటే మాటలా?
వాడు చెప్పేది నిజమే శాంతమ్మ. ముందుగా వీడిని వెళ్ళని, తర్వాత మీరిద్దరు వెళ్ళొచ్చు.
పోనీ అలాగే బాబు, నువ్వు ముందు ఉద్యోగం చూసుకుని తర్వాత వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళు.
అలాగేనమ్మా.